Pan India movie Pushpa 2 కోసం అల్లు అర్జున్ అభిమానులతో పాటు సినీ ప్రేమికులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. పుష్ప పార్ట్ 1 కంట్రీ వైడ్ గా దుమ్ము రేపడంతో పాటు బాక్స్ ఆఫీస్ రికార్డులు బద్దలు కొట్టింది. పుష్పరాజ్ గా బన్నీ యాక్టింగ్ కు ప్రేక్షకులు విపరీతంగా కనెక్ట్ అయ్యారు. తగ్గేదేలే అన్న అల్లు అర్జున్ మేనరిజానికి వరల్డ్ వైడ్ గా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. అల్లు అర్జున్, రష్మిక మందన్న స్టెప్స్ ఎంతగానో ఫేమస్ అయ్యాయి. పుష్పరాజ్ గా యాక్టింగ్ కు గాను బన్నీ ఏకంగా నేషనల్ అవార్డును పట్టేశాడు. దీంతో పుష్ప 2 పై అంచనాలు భారీగా పెరిగాయి. దానికి తగ్గట్లుగానే ఎక్కడ తగ్గేదేలే అంటూ డైరెక్టర్ sukumar ఓ రేంజ్ లో తెరకెక్కిస్తున్నారు. ఈ మూవీకి ఉన్న క్రేజ్ కారణంగా ఈ సినిమా నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అది ఓ రేంజ్ లో వైరల్ గా మారుతోంది. ఇప్పుడు పుష్ప 2 ఇంటర్వెల్ ఎపిసోడ్ కు చెందిన మరో లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. గత కొన్నాళ్ల నుంచి ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ జాతర సీక్వెన్స్ కోసం విపరీతమైన చర్చ నడుస్తోంది. ఇప్పటి వరకు ఎటువంటి సినిమాలో లేనంత విధంగా ఇంటర్వెల్ సీన్ చిత్రీకరిస్తున్నారట. ఇంటర్వెల్ సీన్ లోనే జాతరకు సంబంధించిన సీన్స్ ఉండబోతున్నాయట. కేవలం ఆ ఒక్క ఎపిసోడ్ కోసం మేకర్స్ ఏకంగా 50 కోట్ల రూపాయలను ఖర్చు చేస్తున్నట్లు వినిపించిన టాక్ సోషల్ మీడియాను షేక్ చేసింది. అల్లు అర్జున్ అర్ధనారీశ్వరి అవతారంలో విలన్స్ ను చీల్చి చెండాడమే కాకుండా ఉగ్ర రూపంతో వేసిన స్టెప్పులు ఆడియన్స్ కు గూస్ బంప్స్ తెప్పిస్తాయంటూ మూవీపై హైప్ ను పెంచేస్తున్నారు. sukumar ఆ ఎపిసోడ్ ను ఏ రేంజ్ లో తీర్చిదిద్దుతున్నాడో అని ఫ్యాన్స్ అంచనాలు వేస్తున్నారు. కాగా ఇంటర్వెల్ ఎపిసోడ్ కు సంబంధించిన ఇప్పుడు మరో లేటెస్ట్ బజ్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఇంటర్వెల్ ఎపిసోడ్ లో sukumar చాలా సర్ప్రైజ్ ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ సీక్వెన్స్ లో అల్లు అర్జున్ మాత్రమే కాకుండా రష్మిక కూడా కనిపిస్తుందన్న రూమర్స్ వినిపిస్తున్నాయి. వీళ్ళిద్దరి పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో హైలైట్ అవుతుందని గట్టి టాక్ వినిపిస్తోంది. ఈ ఎపిసోడ్ లో రష్మిక కాకుండా బన్నీతో పాటు మరో సాలిడ్ పర్సనాలిటీ మాస్ జాతర చేయడం ఖాయమంటున్నారు. ఈ ఒక్క సీక్వెన్స్ పుష్ప 2ను నెక్స్ట్ లెవెల్ కు తీసుకెళ్తామని చెప్తున్నారు. ఇప్పటి నుంచి ఇంత క్యూరియాసిటీని పెంచేస్తున్నాయి ఈ హై వోల్టేజ్ సీక్వెన్స్. ఈ సినిమాను ఎలాంటి రిజల్ట్ అందిస్తుందో చూడాలి మరి.